Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో గ్రీన్ కలర్ క్లాత్ యూజ్ చేసి టాప్ స్టిచ్ చేస్తున్నాను. సేమ్ కలర్ బార్డర్ ఉన్న క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. దీనికి లెంత్ 32 ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు 10.5 ఇంచెస్ తీసుకుని షోల్డర్కి 7.5 తీసుకున్నాను. నెక్కి 2.5 ఇంచెస్, కిందకి 5.5 తీసుకున్నాను. ఇవి రెండు. చంక కిందకి 7.5 తీసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇది ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ తీసుకుని దీంతో కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. సైడ్ కట్ 13 తీసుకున్నాను, 13 ఇంచెస్ వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేస్తున్నాను. సేమ్ ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి నెక్ 2.5 ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్కి 5.5, సారీ షోల్డర్కి ఇక్కడ నుంచి 7.5 తీసుకున్నాను. ఇది 5 వస్తుంది. చంకకి 7.5 తీసుకున్నాను. బ్యాక్ పార్ట్కి మిడిల్లో డాట్స్ తీసుకుంటున్నాను. ఈ చంక దగ్గర నుంచి 2 ఇంచెస్ కింద తీసుకుని 2 ఇంచెస్ కింద నుంచి 5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా తీసుకోవాలి. సేమ్ ఇలానే డాట్స్కి 2 సైడ్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్చింగ్కి ఇలా 4 ఫోల్డ్స్ తీసుకుని 6.5 తీసుకున్నాను. నెక్స్ట్ 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలా కలుపుకొని ఇక్కడ 1 ఇంచ్ డాట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి లోతు తీసుకోవాలి. ఇలా వస్తుంది. 2 ఫోల్డ్స్ కరెక్ట్గా చూసుకుని లోతు తీసుకోవాలి. నెక్ స్టిచ్ చేయడానికి క్లాత్ తీసుకుంటే ఇలా సెట్ చేసుకుని ఇలా ఈజీగా ఉంటుంది. ఇంతవరకు కట్ చేసుకుంటే కట్ చేసుకున్న క్లాత్ ఇలా సెట్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్కి ఇక్కడ నుంచి 2 ఇంచెస్ కింద తీసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుని వరకు స్టిచ్ చేసి కిందకి తీసుకోవాలి. మార్క్ చేసుకున్నంత వరకు. టర్న్ చేసి ఇక్కడ వరకు స్టిచ్ చేసి పైకి తీసుకోవాలి. ఇవన్నీ డాట్స్ పెట్టుకోవాలి. కార్నర్లో కూడా ఇక్కడ కిందకి 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం, కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి మిడిల్లో ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కట్ స్టిచ్ చేసుకోవాలి. నెక్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. Back side. Next back side cloth fold చేసి స్టిచ్ చేసుకోవాలి. Back part first dots draw చేసుకున్నాము, ఇవి స్టిచ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ తీసుకుని నెక్కి స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసి front part back part join చేసుకోవాలి. టూ పార్ట్స్ ఇలా జాయింట్ చేసుకుని హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. కట్ చేసుకున్నది ఇలా మిడిల్లోకి వచ్చేలా సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసి మిడిల్ చూసుకుని మిడిల్ వైపు నుంచి ఇటువైపుకి 1 ఇంచ్, ఈ సైడ్ 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్. ఇలా వస్తుంది. ఇప్పుడు దీనికి ఈ బోర్డర్ తీసుకుని ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసి నెక్స్ట్ ఇది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. బార్డర్ కూడా సెకండ్ కుట్టేసుకుంటే బాగుంటుంది. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ స్టిచ్ చేసి ఇలా బార్డర్ స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసి ఇలా కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్ కట్స్కి ఇక్కడ నుంచి 13 ఇంచెస్ మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. Two sides two parts ఇలా జాయింట్ చేసి స్టిచ్చింగ్ చేసేసి నెక్స్ట్ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు జాయింట్ వరకు స్టిచ్ చేసి ఇక్కడ మిడిల్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇది ఫోల్డ్ చేసుకుని కింద వరకు స్టిచ్ చేయాలి. నెక్ స్టిచ్ చేసి హ్యాండిల్స్ అటాచ్ చేసి సైడ్స్ కూడా జాయింట్ చేసి కుట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా సైడ్స్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత బోర్డర్ తీసుకుని టూ సైడ్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. సైడ్స్కి మాత్రమే తీసుకోవాలి. ఇలా వన్ సైడ్ తీసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సైడ్స్కి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఇలా సైడ్కి ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ చేశాను. మిగిలిన 3 సైడ్స్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా టాప్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇది జీన్స్ మీదకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.